హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసాను. స్వీట్ రెసిపీ అది కూడా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అదేంటంటే చిలకడ దుంపలతో సేమ్యా స్వీట్ చేశాను. చిలకడ దుంప ప్లస్ సేమ్యా వేసి కేసర్లాగా చేశాను. చాలా బాగా వచ్చింది. ఎలా వస్తుంది అనుకున్నాను కానీ బాగా వచ్చింది. ఎందుకు ఇలా చేశానంటే మా పిల్లలు చిలకడ దుంపలు తినరు కాబట్టి ఇలా ట్రై చేశాను. స్వీట్ అయితే సూపర్గా ఉంది, వాళ్ళు ఇష్టంగా తిన్నారు ఇంట్లో వాళ్ళందరూ. మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. నేను చిలకడ దుంపలు ఒక 4 తీసుకున్నాను. ఇగోండి, వాటిని నీట్గా చెక్కు తీసేసుకుంటున్నాను, పీల్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసిన తర్వాత పీల్ చేసుకుంటున్నాను. పీల్ చేసి వాటిని తురుము పట్టుకుంటాను. తురుము పట్టుకుంటే మనకి ఈజీగా కుక్ అవుతుందన్నమాట. ఇదిగోండి, మా అబ్బాయి అయితే తురుము పట్టేస్తున్నాడు. నీట్గా వాటిని తురుము పట్టేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకోండి. వాటర్లో వేసి మన స్ట్రైనర్లో వేసుకుంటే ఈజీగానే వడకట్టేసుకోవచ్చు. దాంట్లో వేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా అయితే మనం స్వీట్ కోసము పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని దానిలో నెయ్యి వేసుకుంటున్నాను. స్వీట్లో నెయ్యి కంపల్సరీ ఉండాలి. నెయ్యి ఉంటేనే టేస్ట్ డబుల్ అవుతుంది, ఓకేనా? నెయ్యి ఒక 1.5 స్పూన్ దాకా వేసుకుంటున్నాను ఈ స్వీట్ కోసము. వేసుకొని ఫస్ట్ అయితే నా దగ్గర జీడిపప్పు అవైలబుల్గా ఉంది, ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు, ఉన్నాయి కానీ జీడిపప్పు మాత్రమే వేసుకుంటున్నాను. అది కూడా ఒక 10 గ్రామ్స్ వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ డీప్గా కలర్ మారేంత అవసరం లేదు ఈ స్వీట్ కోసము. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా అదే పాన్లో ఇవి లో ఫ్లేమ్లో ఈజీగానే 2 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. పక్కన పెట్టేసుకొని ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. ఏ కప్ అయినా పర్వాలేదు, మీరు ఏ కప్ అయినా యూస్ చేసుకోండి. ఒక్క కప్పు సేమియా తీసుకుంటున్నాను నేను. అది కూడా అదే నెయ్యిలో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. చూడండి, కలర్ మారింది కదా, మనకి ఫ్రై అయ్యింది అని బ్రౌన్ కలర్లోకి లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ డీప్గా ఫ్రై చేసుకోకండి. ఇదిగోండి, నీట్గా వాష్ చేసి వాటర్ అంతా వడకట్టేసుకున్నాను. స్ట్రెయిన్ అయిన తర్వాత దీంట్లో వేసేసుకొని ఆ తురుముని ఈ సేమియాతో పాటు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మళ్ళీ హైలో పెట్టామంటే అడుగు పట్టేసి సేమియా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే మన అదే స్వీట్ పొటాటో అనేది చక్కగా మగ్గిపోతుంది. చూడండి, రెండు కలిసి బాగా మగ్గాయి కదా. ఈ టైంలో ఇలా 5 మినిట్స్ సరిపోతుంది, అది కూడా లో ఫ్లేమ్లో. ఇంకా ఈ టైంలో నేను సేమియా కొలిచిన దాంతోనే కొలత చూపిస్తున్నాను చూడండి. పాలు ఒక కప్పు వేసుకుంటున్నాను. 1 కప్పు పాలు, 1 కప్పు నీళ్లు కూడా వేసుకుంటాను. మనం 1 కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. మన స్వీట్ పొటాటో అనేది ఈజీగానే మగ్గిపోతుంది. దానికి ప్రత్యేకంగా క్వాంటిటీగా అవసరం లేదు, పాలు కానీ నీళ్ళు కానీ. సేమియాకి వేస్తే దాంతోపాటు ఇది కూడా కుక్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లో టు మీడియంలోకి మార్చుకుంటూ మీడియంలో పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా చక్కగా ఈ రెండింటిని కలిపేసి ఆ పాలంతా దగ్గర పడేంతసేపు ఉడికించుకుందాము. అది మనం లో టు మీడియంలోకి మార్చుకున్నామంటే రెండు ఈవెన్గా కుక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అసలు మనం చిలకడదుంప వేసామనే తెలియకుండా తినేసేస్తారు ఎవరైనా సరే. ఇష్టం లేని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఇష్టం ఉన్న వాళ్ళు ఎలా ఉన్నా తింటారు కదా. పంచదార మాత్రం ఒక్క కప్పు సరిపోతుంది. పంచదార ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే మనం వేసింది స్వీట్ పొటాటోనే కాబట్టి ఇబ్బంది అస్సలు ఉండదు. ఆ స్వీట్ దానిలో ఉన్న స్వీట్ సరిపోతుంది. ఈ సేమియాకి సరిపడా 1 కప్పు అదే పంచదార వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ దగ్గర పడేంతసేపు ఉడికించుకోండి. ఇంకా యాలకులు కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ కోసము బాగుంటుంది, ఫ్లేవర్ఫుల్గా స్వీట్ అయితే. యాలకులు 2 చాలు, ఎక్కువగా అవసరం లేదు ఈ స్వీట్ కోసం. మనం తక్కువ క్వాంటిటీనే చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. మీరు క్వాంటిటీస్ని బట్టి ఇంగ్రీడియంట్స్ పెంచుకోండి, తగ్గించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చక్కగా దగ్గర పడేంతసేపు ఆ పంచదార కూడా కరిగిపోయి దగ్గర పడేంతసేపు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, ఈజీగానే అయిపోతుంది. ఓకేనా? టైం మాత్రం చెప్పట్లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా పడుతుంది కదా టైము. ఇంకా పంచదార అదంతా దగ్గర పడిన తర్వాత ఈ స్టేజ్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ ఎందుకంటే పిల్లలు ఎప్పుడైనా సరే కలర్ఫుల్గా ఉంటే ఇష్టపడతారు కాబట్టి ఇంకా ఫుడ్ కలర్ వేస్తున్నాను అనమాట. నేను ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ వేసుకొని ట్రై చేయండి. ఎల్లో కలర్ అయినా వేసుకోవచ్చు, గ్రీన్ కలర్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకొని ట్రై చేయండి. నేను ఈ ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. లాస్ట్లో నెయ్యి వేసుకుంటే ఆ టెక్స్చరు టేస్టే వేరుంటుంది. ఓకేనా? ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ నెయ్యి వేసిన తర్వాత ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోండి. ఒక్కసారి మిక్స్ చేసుకొని పాన్ నుంచి సపరేట్ అయితే సరిపోతుంది. మన స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టే. ఒక్క 3 మినిట్స్లో ఈజీగానే అయిపోతుంది. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, స్వీట్ అయితే పాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేయడమే. దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని టెంప్టింగ్గా ఉండేలాగా చక్కగా వాళ్ళకి సర్వింగ్ ప్లేట్లో ఇప్పుడు చూపిస్తాను చూసేయండి. ఒక్క వైట్ బౌల్ తీసుకొని ఆ బౌల్లో నుంచి మనం సర్వింగ్లోనే కొద్దిగా ఉంటుంది కదా, ఇష్టపడేలాగా తినిపించడం. స్వీట్ చేయడం ఒక ఎత్తు అయితే ఇష్టంగా సర్వ్ చేయడం అదొక ఇంకొక ఎత్తు అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూసేయండి. చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు కంపల్సరీ ట్రై చేయండి. చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో నా ఛానల్ని సపోర్ట్ చేయాలి, ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ చెప్పే విషయమే కదా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. దగ్గర నుంచి చూసేశారు కదా, స్వీట్ చూడండి కలర్ఫుల్గా ఉంది. అసలు మనం స్వీట్ పొటాటో వేసామా లేదా అన్నట్టుంది కదా టెక్స్చరు, కానీ <clears throat> దానిలో స్వీట్ పొటాటో ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయాల్సిన రెసిపీ, నేను చెప్పడం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడు ఒకేలా ఏం తింటాం చెప్పండి. ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. Thank you for watching friends. ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Bye friends.